kumbarasi వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది కూడా అర్ధరాత్రి పూట చీకటి పడ్డ తర్వాత మీ ఇంటి బయట, మీ ఇంటి అంటే సరౌండింగ్స్లో ఉంటుంది కదా, మీ ఇంటి చుట్టూ అవ్వచ్చు, ఇట్లా మీకు సందుల్లో, ఇట్లా మీ ఇంటి బయట ఆ దేవత అనేది తిరుగుతుంది. ఆ దేవత తిరిగేటప్పుడు మీకు ఆ సంకేతాలు ఎలా తెలుస్తాయి అని అంటే గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో కొంతవరకు మీకు ఆ అవకాశం అనేది తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆల్రెడీ కొంతమందికి విని కూడా ఉంటారనమాట. అంటే గజ్జలు పట్టీలు పెట్టుకొని ఎవరో పరిగెత్తుతున్నట్లుగా, ఎవరు నడుస్తున్నట్లుగా మీకు ఆ గజ్జల శబ్దం వినపడటం అనేది కొంతమందికి తెలిసే ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళలో వచ్చేటప్పటికి కొంతమందికి తెలిసే ఉంటుంది. అంటే వీళ్ళు వచ్చేటప్పటికి ఏదో చెడు శక్తులు తిరుగుతున్నాయి, ఏదన్నా తిరుగుతున్నాయేమో అని చెప్పేసి భయపడిన సందర్భాలు కూడా ఉంటాయి అన్నమాట. కానీ అక్కడ ఎవరు తిరుగుతున్నారన్న విషయం తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ గుండె జల్లుమనటం ఖాయం. అలాగే ఆ విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీ కళ్ళ వెంట కన్నీళ్లు రావటం కూడా ఖాయం అన్నమాట. వీడియో మీరు ఒక్క పది నిమిషాలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు షాక్ అయ్యేటటువంటి నిజాలు తెలుసుకొని ఎంతగా మేము తెలుసుకోలేకుండా ఇంత అజ్ఞానంలో ఉన్నామా అని చెప్పేసి మీరు బాధపడటం అనేది కూడా జరిగిద్ది అనమాట. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి రాశి చక్రంలో వీరిది పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అలాగే మనకు ఉన్న రాశులు అన్నిట్లో కల్లా ఈ కుంభరాశి వారిది అదృష్టపు రాశిగా మనం మొట్టమొదటి నుంచి చెప్పుకుంటూ ఉంటున్నాము. ఎందుకంటే ఈ కుంభరాశి వాళ్ళు కలుసుబాటు మనుషులు. చాలా వరకు కూడా చెడు కానీ, బాధలు కానీ, దరిద్రం కానీ ఏదన్నా రావాలన్నా కూడా వీరి దగ్గరికి భయపడతా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి అదృష్టం అనేది ఆ చెడుని ఎక్కువగా రానికుండా ఉండటానికే చూస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు, లేదా మనుషుల ప్రభావం చుట్టూత అంటే మన చుట్టూత ఉండేటటువంటి మనుషుల ప్రభావం వల్ల కావచ్చు, లేదా ఏదన్నా తెలిసి తెలియక మనం చేసినటువంటి పనుల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని సమస్యలు అనేవి వాటి వల్ల మనం ఇబ్బంది పడతాము. వీరికి మానసిక ఆందోళన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా భయపడటము, ఎక్కువగా కంగారు పడటము, ఎక్కువగా కోపపడటము, ఎక్కువగా చిరాకు పడటము, ఇలాంటివి కొన్ని పరిస్థితుల వల్ల అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే కొన్ని ఇలాంటి లక్షణాలు అనేవి వీరిలో తరచుగా కనిపిస్తూ ఉంటాయి. దానివల్ల వీరికి సమస్యలు అనేవి వీరే ఒక్కొక్కసారి కొని తెచ్చుకుంటూ ఉంటారనమాట. వీరి జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడ్డటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. చాలా అంటే వయసుకు మించినటువంటి కష్టాలను, బాధలను వీరు అనుభవించారనమాట. అలా వారికి పరిస్థితుల ప్రభావం వల్ల కానివ్వండి, మనుషుల ప్రభావం వల్ల కానివ్వండి, మానసికంగా ఎవరినన్నా నమ్మాలన్నా చేయాలన్నా కూడా మనుషుల మీద కొంతవరకు విరక్తి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అలా వాళ్ళు ఎప్పుడు కూడా బాధలు పడి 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 కూడా జనం మీద ఒక రకమైనటువంటి ద్వేషము, కొంతమంది మీద ప్రత్యేకంగా ఒక రకమైనటువంటి ద్వేషం కూడా ఏర్పాటు చేసుకుంటారు.
కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా సరే మనకి ద్వేషం ఏర్పాటు చేసుకోవటానికి మనం మనుషులమే, మంచి కానీ చెడు కానీ భగవంతుడు చూసుకుంటాడు. కాకపోతే మీకు ఎదుటివారు ఇబ్బంది పెట్టి ఉంటారు కాబట్టి మీరు అలా ఆలోచించడంలో తప్పు లేదు. కానీ మీరు ఆ ఆలోచన కూడా తీసేసుకోండి, ఎందుకంటే అది మీ ఆరోగ్యం మీద చెడు ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి. ప్రతిదీ కూడా మంచికి అంటే ఏదో అంటారు చూడండి, రూపాయి పెట్టిన వాడికి రెండు రూపాయలు, అలాగే ఒకరి నోటికాడ రూపాయి తీసేసి నోటికి పది రూపాయలు నష్టం, ఇలాంటి లెక్కలన్నీ ఆ భగవంతుడు చూసుకుంటాడు. అలా మీరు జీవితంలో చాలా బాధలు పడ్డ సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఇక మీరు ఎవరితో అంటే ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఒకరిని నిందించాల్సినటువంటి అవసరం మనకు లేదు. ఆ డ్యూటీ అంతా భగవంతుడు చూసుకుంటాడు. కానీ మీకున్నటువంటి మంచి మనసు వల్ల ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం మీ మీద పడింది. చాలాసార్లు మీరు ఒంటరిగా కూర్చొని ఏడ్చుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు దేవుడు ఉన్నాడా, మా మీద ఎందుకు ఇంత పగపట్టాడు, మేము ఎవరికేం అన్యాయం చేశాము, మాకెందుకు ఈ సమస్యలు అని చెప్పేసేసి దేవుణ్ణి తిట్టుకున్నటువంటి సందర్భాలు, ఒంటరిగా కూర్చొని కుమిలిపోయినటువంటి సందర్భాలు. ఎందుకంటే అన్నీ బయటికి చెప్పుకోలేం కదా, ప్రతి సమస్యని కొన్ని చెప్పుకోలేకుండా మనలో మనం నలిగిపోతూ ఉంటాం. ఎంత ఇంట్లో వాళ్ళైనా సరే వాళ్ళకు కూడా చెప్పుకోలేము. తల్లికి చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, తండ్రికి చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, భర్తకు చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, భార్యకి చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, బిడ్డలకు చెప్పుకోలేని కొన్ని ఉంటాయి, తోడ పుట్టిన వాళ్ళకి చెప్పుకోలేని కొన్ని ఉంటాయి. ఇట్లా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అలాంటివి చెప్పుకోలేక అవేమో మనలో మనం అవి జీర్ణించుకోలేక నలిగిపోతూ ఉంటారనమాట. అట్లా చాలా రకాలైనటువంటి సమస్యలు వీళ్ళు ఎదుర్కొన్నారు. డబ్బు పరంగా కూడా చాలా కష్టాలు పడ్డారండి ఈ కుంభరాశి వాళ్ళు వచ్చేటప్పటికి. కానీ గతంతో పోల్చుకుంటే మీకున్నటువంటి మంచి మనసు వల్ల, ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం వలన చాలా వరకు కూడా డబ్బు సమస్యలు ఇప్పుడు తగ్గినాయి అని చెప్పుకోవచ్చు గతంతో పోల్చుకుంటే. కానీ కష్టం మాత్రం మీకు ఎప్పుడు తప్పట్లా. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మీకు ఎప్పుడు కష్టాలు మాత్రం ఉంటానే ఉంటున్నాయి. కానీ భగవంతుడి ఆశీర్వాదం వలన మీకు మనశ్శాంతి, కష్టం అనేది కూడా ఖచ్చితంగా తప్పిద్ది. ఇప్పుడు ఆ కష్టాలను తీసేయటానికి ఏంటంటే మీ ఇంటి చుట్టూతో ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఈ రోజున ఇట్లా, ఎందుకంటే దేవుడు ఎప్పుడైనా సరే దేవుడి రూపంలో వస్తే మనం మానవులు చూసి తట్టుకునే శక్తి ఎవ్వరికీ ఉండదు. కాబట్టి ఆ దేవుడు ఏంటంటే ఏదో ఒక మనిషి రూపంలో కానివ్వండి, లేకపోతే ఏదన్నా వేరే ఏదన్నా సహాయం రూపంలో కానీ, అట్లా ఏదో ఒక రూపంలో మనకు కొన్ని కొన్ని సందేశాలను తెలియజేస్తూ ఉంటాడు. ఒక చెట్టు రూపంలో, పుట్ట రూపంలో, చీమ రూపంలో అట్లా సహాయం చేస్తూ ఉంటాడు. అలాగే ఈ రోజున నా నోటి వెంట ఈ మాటలు చెప్పిస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి మీరేంటంటే నమ్మాలి ఫస్ట్. ఎందుకంటే భూమి మీద మనం ఎవరిని నమ్మినా నమ్మకపోయినా భగవంతుడిని మాత్రం ఖచ్చితంగా నమ్మాల్సిందే. భగవంతుడిని నమ్మకం అనేది లేకపోతే మన జీవితానికి అర్థమే ఉండదు. ఎలా అలా ఎందుకంటే మనుషుల్ని నమ్ముకుంటే నట్టేట ముంచేసి వెళ్ళిపోతారు. కానీ భగవంతుడిని నమ్ముకున్నవాడు చెడిపోయిన వాడు ఇంతవరకు చరిత్రలోనే లేడు. కాబట్టి భగవంతుడి మీద నమ్మకం ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అలా ఆ భగవంతుడి ఆశీర్వాదం వలన మీ ఇంటి చుట్టూతా ఆ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఆ విషయం మీరు తెలుసుకొని మీ ఇంట్లోకి ఎప్పుడు పిలుస్తారా అని చెప్పేసేసి ఆ దేవత మీ పిలుపు కోసం, మీ ఆహ్వానం కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే మీకున్నటువంటి కష్టాలను, సమస్యలను అన్నిటిని తీసేసి మీకు మంచిగా సమస్యలను తీసేసి శుభకార్యాలు డబ్బు పరంగా అవ్వచ్చు, మీరు ఏదేదైతే మాకు ఆ కష్టాలు పడలేకపోతున్నామని చెప్పేసేసి బాధపడుతున్నారో అలాంటివన్నీ తీసేయటానికి ఇప్పుడు ఆ దేవత ఏంటంటే మీ ఇంటి చుట్టూతో తిరుగుతుంది. మీరు పిలిస్తే ఆ అమ్మ లోపలికి అడుగు పెడుతుంది. ఇక ఆ అమ్మ ఇంట్లో మీ ఇంట్లో అడుగు పెట్టడం అంటే ఇక చూడండి ఎంత అదృష్టం ఉండాలి. ఇక ఆ ఇల్లు అది ఇల్లు అంటారా స్వర్గం అంటారా? ఇక సమస్యలు మొత్తం పోయినట్లే. చక్కగా ప్రశాంతంగా అనుకున్నది అనుకున్నట్లుగా మనకి డబ్బుతో కొనలేనిది సంతోషం అంటారు. అలాంటి సంతోషము మనకి మనశ్శాంతి, మీరు ఏదైతే చికాకులతో ఇట్లా ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ దేవత మీ పిలుపు కోసం ఎదురు చూస్తుంది. మీరు పిలవాల్సినటువంటి సమయం వచ్చింది కాబట్టి ఈ వీడియో మీరు వినగలుగుతున్నారు. ఆ దేవత మరెవరో కాదండి, సాక్షాత్తు మీ ఇంటి కులదేవత. మీరు వింటున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండొచ్చు. అనుకుంటారు ఇవన్నీ మూఢనమ్మకాలు, వీడియోల కోసం ఏదో ఒకటి చెబుతారులే అది ఇది అని చెప్పేసేసి తీసి పారేసే వాళ్ళు కూడా ఉన్నారు. వీడియోల కోసం చెప్పేది ప్రతిదీ అబద్ధం అని చెప్పేసేసి అనుకుంటే అది పొరపాటేనండి. ఎందుకు అనంటే వీడియోల్లో నిజాలు అయ్యే చెప్తారు, వారు నమ్మి చేసేవి కాబట్టి చెప్తారు. కాబట్టి ప్రతిదీ కూడా మీరు అలా అనుకోకూడదు. ఎందుకు అనంటే మీరు మీ మీరు వ్యక్తిగతంగా మీరు ఆలోచించండి. మీ ఇంటికి కులదేవత అనేవాళ్ళు ఉంటారు. మీకు తెలియని వాళ్ళైతే మీ బంధువులను కానీ లేదా మీ పెద్దవాళ్ళకి ఎవరికన్నా ఫోన్ చేసి కానీ ఇట్లా మీరు కనుక్కుంటే ఆ వాళ్ళ ద్వారాగా మీకు ఆ విషయం అనేది తెలుస్తుందన్నమాట. అలా ఆ కులదేవత ఏంటంటే మీ పిలుపు కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే గతంలో మీ పెద్దవాళ్ళు వచ్చేటప్పటికి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కులదేవతకు పూజలు చేసుకొని ఏదన్నా మొక్కులు చెల్లించి ఆ సమస్యల నుంచి బయటపడేవాళ్ళు. అలా వాళ్ళకి ఆ సమస్యలు అనేవి క్లియర్ అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఆడవాళ్ళు బిజీగా ఉంటున్నారు, మగవాళ్ళు బిజీగా ఉంటున్నారు, మామూలుగా పూజలు చేసుకోవటమే తక్కువైంది. అలాంటిది కులదేవతలు అంటే చాలా మందికి తెలియదు అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే మనం ప్రత్యేకంగా మన ఇంటి యొక్క కులదైవాన్ని మీరు పూజించుకోవటం వలన ఆ సమస్యలు తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో మీ పెద్దవాళ్ళు పూజ చేసి వదిలిపెట్టారు, మీరు పట్టించుకోవట్లే ఇప్పుడు. కానీ ఇప్పుడు ఆ అమ్మకు పూజ చేయాలి, ఆ అమ్మే స్వయంగా వస్తుంది. ఆ అమ్మే రోజు మీ ఇంటికి అలా గజ్జల శబ్దంతో తిరుగుతూ ఉందన్నమాట. అలా తిరగటం అంటే అదృష్టం అండి. అదృష్టం ఉంటేనే అలా జరుగుతుంది. అదృష్టం ఉంటేనే ఆ ఆ చప్పుడుని మీరు వినగలుగుతారు, ఆ గజ్జల చప్పుడిని. అలా ఆ అమ్మకి చక్కగా మీరు తెలుసుకొని మీ పద్ధతుల్లో మీరు నియమాలతో ఎలా పూజ చేయాలి, ఇంట్లో ఆ అమ్మ పటం పెట్టుకొని పూజ చేయాలా, లేకపోతే ఆ అమ్మకు సంబంధించిన గుడి ఏదన్నా ఉండి అక్కడికి ఏదన్నా వెళ్ళి పూజ చేయాలా, అక్కడికి వెళ్ళి ఏదన్నా కొబ్బరికాయ కొట్టుకోవటమా, లేకపోతే ఇంట్లోనే దీపారాధన చేసుకోవటమా, పండ్లు పలహారాలు సమర్పించుకొని కాస్త నైవేద్యాలతో పొంగలు చేసి ఇట్లా అలా చేసుకొని ఇట్లా ఏదన్నా చేయాలా అనేది మీరు తెలుసుకోండి. తెలుసుకొని అలా మీరు పూజ చేసినట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలు తీసేసి ఆ అమ్మ మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉండటానికి ఆ అమ్మ వచ్చిందనమాట. అది చాలా అదృష్టం అండి. కుంభరాశి వాళ్ళు పుణ్యం చేసుకున్నారు కాబట్టే ఈ అవకాశం అనేది మీకు దక్కింది. కాబట్టి ఖచ్చితంగా ఇక లేట్ అనేది చేయకుండా మీ పెద్దవారిని ఎవరినైనా అడిగి తెలుసుకొని కులదేవత ఎవరు అని చెప్పేసి చెప్తే వాళ్ళు చెప్తారు. అలా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళే చెప్తారనమాట. అలా చేసేసుకుంటే మీకున్నటువంటి సమస్యలు క్లియర్ అయిపోయినట్లే. చాలా వరకు కూడా ఇంకా కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఆ కులదేవత మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉందన్నమాట. మీరు రోడ్డు మీద ప్రయాణాలు చేసేటప్పుడు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా పనికాడ డబ్బులు లాస్ అయిపోవటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు, చాలా అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవటము, ఇలా చాలా వరకు కూడా ఆ అమ్మ ఏంటంటే మీకు కనబడకుండా మీ వెన్నంటూ ఉండి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మని ఏంటంటే లోపలికి రాలేకపోతుంది. ఆ అమ్మని పూజ చేయటం వలన కనీసం సింపుల్గా, ఎక్కువ అవసరం లేదు, సింపుల్గానైనా పూజ చేస్తే ఆ అమ్మ అడుగు పెట్టిద్ది అనమాట. ఆ అమ్మ శాంతించిద్ది. అలా కాబట్టి అలా చేయటం వలన ఏంటంటే ఆ అమ్మ లోపలికి అడుగు పెట్టడానికి, మన జీవితం అంతా కూడా ఇక బంగారుమయం అవటానికి, పట్టిందల్లా బంగారం అవటానికి, డబ్బు పరంగా దేనికి దిగులు లేకుండా ఉండటానికి, మన మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండటానికి ఖచ్చితంగా మీరు కులదేవత మీకు ఆశీస్సులు ఇవ్వటానికి వచ్చిందండి. కాబట్టి మూఢనమ్మకాలు వీడియోల కోసమను ఇంకొకటి ఇంకొకటి అని చెప్పేసేసి ఇలాంటివి కొట్టి పారేయొద్దు. మీరు నమ్మకంతో చెయ్యండి. నమ్మకం లేదనుకుంటారా వదిలేసేయండి, అదంతా మీ ఇష్టం. అంతేకాని చాలా రకాలుగా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. దైవాన్ని నమ్మకపోతే ఎవరిని నమ్ముతారు? దైవాన్ని కాకుండా ఇంక దేన్నన్నా నమ్మండి, ఏదన్నా వేరేది వేరేదని చెప్పేసేసి నేను చెప్తున్నానా? అలా చెప్పట్లేదు కదా. దైవం అనేది ప్రతి ఒక్కరు నమ్మాల్సినటువంటి విషయము. కొంతమంది ఇంకా అలా మూఢనమ్మకంగా కొట్టి పారేసే వాళ్ళు వారు ఉన్నారు. అలాంటి వాళ్ళకు తెలియజేయటం కోసం మీ ఇంటి యొక్క కులదేవత యొక్క పేరును కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కులదేవతని మీరు మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వటం వలన, మీరు నమ్మకంతో ఇంకొంతమందికి చేర్చడం వలన ఆ వీడియో చేరి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఉపయోగించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ పుణ్యం అనేది ఖచ్చితంగా మన కుటుంబానికి దక్కుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.